నమస్తే, నేను మీ Kasipuram Prabhakar Reddy. Welcome to my channel. ఆ మధ్య India Pakisthan మధ్య తలెత్తిన యుద్ధ వాతావరణంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు అనే తేడా లేకుండా యావత్ భారత జాతి ఏకమైంది. మతం పేరు చెప్పి పహల్గావ్లో హిందువులను చంపారు. ఈ కిరాతక చర్య ద్వారా భారతదేశాన్ని మతపరంగా విడగొట్టి అల్లకల్లోలం సృష్టించవచ్చు అనుకున్న Pakisthan కుట్రను భారతీయులందరూ ఐకమత్యంగా తిప్పికొట్టారు. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, అసలు పాకిస్తాన్కు ఆ పేరు ఎలా వచ్చింది, దాని వెనుక ఉన్న చారిత్రక నేపథ్యం ఏమిటి, ఇది తెలుసుకునేందుకే ఈ వీడియో చేస్తున్నాం. మిస్ కాకుండా చూడండి. క్రీస్తు పూర్వం రెండు వేల ఆరు వందల నుంచి పదహైదు వందల వరకు సింధు నాగరికత పరిడవిల్లిందని మొహెంజోదారో, హరప్పా ప్రాంతాల్లో జరిపిన పురావస్తు తవ్వకాల్లో బయటపడింది. ఆ తర్వాత పదహైదు వందల నుంచి ఐదు వందల వరకు వేదిక్ పీరియడ్, అంటే వేదాల కాలం నడిచింది. హిందూ మతం కూడా ఈ వేదిక్ పీరియడ్లోనే పుట్టింది. ఆ తర్వాత బుద్ధిజం, జైనిజం కూడా హిందూ మతంతో పాటు సమాజాలను ప్రభావితం చేస్తూ వచ్చాయి. ఇదే సమయంలో హర్యాంకులు, శిశునాగులు, నందులు, మౌర్యులు, అనంతరం గుప్తుల కాలం నుండి ఎందరో చక్రవర్తులు పాలి పాలిస్తూ వచ్చారు. అలెగ్జాండర్ లాంటి ప్రపంచ విజేత కూడా భారతదేశం వరకు దండయాత్రకు వచ్చి విఫలమై వెనుదిరిగిపోయాడు. ఇదంతా ప్రాచీన చరిత్ర. క్రీస్తు శకం ఆరు వందల పది ప్రాంతంలో ఇస్లాం మతం పుట్టింది. మహమ్మద్ ప్రవక్త అరేబియా ప్రాంతంలో ఈ మతాన్ని స్థాపించాడు. కేవలం నూరేళ్ల కాలంలోనే ఆసియా, ఉత్తరాఫ్రికా ఖండాలపై ఈ మతం విపరీతంగా ప్రభావం చూపింది. ఈ క్రమంలో ఏడు వందల పదకొండులో అరేబియా రాజు మహమ్మద్ ఖాసిం భారత ఉపఖండంపై దండయాత్రకు వచ్చాడు. చాలా మంది అనుకున్నట్లు మన దేశంపై మొదట దండయాత్రకు వచ్చింది గజనీ మహమ్మద్ కాదు. అంతకు మూడు వందల ఏళ్ల క్రితమే ఈ మహమ్మద్ కాసిం అనే రాజు దండయాత్ర చేశాడు. సింధు లోయను, కొంతమేరకు పంజాబ్ను కూడా ఆక్రమించుకున్నాడు. అయితే అంతకు మించి ప్రోగ్రెస్ కాలేకపోయాడు. ఆఫ్ఘన్ల దాడులు మొదలయ్యే వరకు పశ్చిమ దేశాల నుంచి ఇంకే రాజు కూడా భారత్ వైపు కన్నెత్తి చూడలేదు. ఆఫ్ఘన్ పాలకుడు గజనీ మహమ్మద్ వెయ్యిన్ని ఒకటిలో మొదలుపెట్టి పదిహేడు సార్లు దండయాత్ర చేశాడని చదువుకున్నాం. ఆ తర్వాత మరో ఆఫ్ఘన్ పాలకుడు గోరీ మహమ్మద్ కూడా దండెత్తి కొన్ని ప్రాంతాలు ఆక్రమించాడు.
పన్నెండు వందల ఆరు నుంచి మాత్రమే ముస్లింల వశమైంది భారతదేశం. పన్నెండు వందల ఆరు ఆ తర్వాత మమ్లుక్, ఖిల్జీ, తుగ్లక్, లోడి ఇలా ఢిల్లీ సుల్తాన్ల పాలన మొదలైంది. పదిహేను వందల ఇరవై ఆరులో సమర్కండ్ పాలకుడు బాబర్ ఢిల్లీని జయించడంతో మొఘల్ సామ్రాజ్యం పాలన మొదలైంది. అక్బర్, జహంగీర్, ఔరంగజేబ్ ఆయన వారసులు ఇలా సువిశాల భారతదేశాన్ని పాలిస్తూ వచ్చారు. ముస్లింలు మాత్రం మైనార్టీలుగానే ఉంటూ వచ్చారు. ఎందుకంటే అక్బర్ దీన్ని హిందూ దేశంగానే ప్రకటించేవాడు. తాను హిందూస్థాన్కు సుల్తాన్ అని చెప్పుకునేవాడు. మొఘళ్ళ అధికార దస్త్రాల్లో కూడా విలాయత్ ఏ హిందుస్థానీ అనే ఉండేది. ఔరంగజేబు తర్వాత ఢిల్లీ సామ్రాజ్యం దాదాపు కూలిపోయింది. ఆయన వారసులు బలహీనపడి కేవలం ఢిల్లీ చుట్టుపక్కలకే పరిమితమయ్యారు. ఇది టూకీగా మన దేశాన్ని పాలించిన ముస్లిం చక్రవర్తుల చరిత్ర. దాదాపు ఐదు వందల యాభై ఏళ్ల పాటు ముస్లిం ప్రభువులు ఏలారు. వీళ్ళ పరిపాలన కాలంలో ఉద్యోగ, వ్యాపార రీత్యా ముస్లింలు India వచ్చి సెటిల్ అయ్యారు. చాలా చోట్ల మత మార్పిడి ప్రభావం కూడా ఉంది. దేశంలో ముస్లింలు మైనార్టీ అయినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో, ప్రత్యేకించి సింధులోయ అలాగే తూర్పు బెంగాల్ ప్రాంతంలోనూ ముస్లింల సంఖ్య హిందువుల కంటే ఎక్కువైంది. ఇక ఇప్పుడు Pakisthan అనే భావన ఎలా మొదలైందో చూద్దాం. మన అసలు టాపిక్ కూడా అదే కదా. పదిహేడు వందల యాభై ఏడులో ప్లాసీ యుద్ధం తర్వాత బెంగాల్, బీహార్, ఒరిస్సా, అస్సాం ఇలా తూర్పు భారతదేశాన్ని ఆక్రమించుకున్న ఈస్ట్ India కంపెనీ పదిహేడు వందల డెబ్బై మూడు కల్లా ఉత్తర భారతదేశం, పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో tippu Sulthan ఓడిపోయాక India మొత్తం తన పరిపాలన కిందికి తెచ్చుకుంది. అయితే సువిశాల భారతదేశాన్ని ఆక్రమించుకున్న ఈస్ట్ India కంపెనీ పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది వరకు సింధులోయ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. అక్కడ ముస్లిం పాలకులు బలంగా ఉండేవారు. బలోచిస్తాన్ ముస్లిం రాజవంశం తాల్పూర్ డైనాసిటీ ఆధ్వర్యంలో ఉన్న కరాచీ పోర్టును పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో ఈస్ట్ India కంపెనీ స్వాధీనం చేసుకుంది. పద్దెనిమిది వందల నలభై మూడు కల్లా మొత్తం సింధును, ఆ తర్వాత పంజాబ్ను కూడా కంపెనీ జయించింది. అంటే ఆనాటికి హిందూ ముస్లింల ఉమ్మడి శత్రువు బ్రిటిష్ వాళ్ళే. పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు, దాన్ని వాళ్ళు అణచివేయటం గురించి తెలిసిందే కదా. ఈ సందర్భంగా బ్రిటిష్ వాళ్ళు విభజించు పాలించు సూత్రంలో భాగంగా హిందూ ముస్లింల మధ్య గొడవలు సృష్టించడం, ఇదంతా మనం విన్నదే, చదువుకున్నదే. స్వాతంత్ర్య భావన బలంగా నాటుకుంటున్న రోజులవి. దీంతోపాటు బ్రిటిష్ వాళ్ళ కారణంగా హిందూ ముస్లింల మధ్య కలహాల నేపథ్యంలో ముస్లింలకు ప్రత్యేక దేశం ఉండాలన్న ఆకాంక్ష కూడా మొదలైంది.
పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో బనారస్లో, అంటే ఇప్పుడు కాశీ అంటాం, సయ్యద్ అహ్మద్ ఖాన్ అనే పండితుడు మొదటిసారి టూ నేషన్స్ థియరీ ప్రతిపాదించాడు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఏఓ హ్యూమ్ వ్యవస్థాపకుడిగా కాంగ్రెస్ పార్టీ ఏర్పడింది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతూ వచ్చిన స్వాతంత్ర పోరాటంలో ముస్లింలు కూడా పాల్గొనేవారు. కానీ స్వాతంత్రం వస్తే రెండు దేశాలు కావాలనే ఆలోచన మాత్రం వారిలో బలంగా ఉండింది. పంతొమ్మిది వందల ఆరులో ఢాకాలో, ఇప్పుడు బంగ్లాదేశ్ రాజధాని, ఆల్ India ముస్లిం లీగ్ అనే రాజకీయ పార్టీ ఏర్పడింది. ఈ పార్టీకి మొదటి అధ్యక్షుడు ఢాకా నవాబు అయిన ఖ్వాజా సయీముల్లా. పంతొమ్మిది వందల పదమూడులో mohammed Ali Jinna కూడా ఈ పార్టీలో చేరాడు. ఈయన అతివాద భావాలున్న ముస్లిం నాయకుడు. పంతొమ్మిది వందల పదహారులో ఈ జిన్నా ముస్లిం లీగ్ అధ్యక్షుడు అయ్యాక ఈ టూ నేషన్ థియరీ అనేది ఎక్కువ పాపులర్ అయింది. అయితే ముస్లింలకు ప్రత్యేక దేశం అంటూ వస్తే ఏ పేరుతో పిలుచుకోవాలి అనే స్పష్టత అప్పటికి లేదు. ఈ నేపథ్యంలో పంతొమ్మిది వందల ముప్పై మూడులో చౌదరి రెహమత్ అలీ అనే ముస్లిం విద్వాంసుడు Pakisthan అనే ప్రతిపాదన తీసుకొచ్చాడు. ఆయన now are never అనే పాంప్లెట్ ప్రచురించాడు. చాలా తీవ్రమైన ఆవేశపూరిత పదజాలంతో ఈ పాంప్లెట్ వేశాడు. అంతవరకు ముస్లిం నాయకుల మధ్యనే ఉన్న టూ నేషన్ థియరీ Pakisthan అనే పేరు పెట్టుకున్నాక ముస్లింలలో భావోద్వేగపూరిత అంశం అయిపోయింది. Pakisthan అంటే ఏమిటి? చౌదరి రెహమత్ అలీ ఆ పాంప్లెట్లో ఏం చెప్పాడు? పాక్ అంటే పవిత్రమైన, ఐ అంటే ఇస్లాం, స్థాన్ అంటే ప్రాంతం అని. అంటే పవిత్రమైన ఇస్లాం ప్రాంతం. సింపుల్ కాంటెక్స్ట్లో చెప్పాలంటే ఇదే. కానీ దాన్ని ఈ రహమత్ అలీ వేసిన పంప పాంప్లెట్లో మరింత విస్తృతంగా ఇలా చెప్పాడు. పి అంటే పంజాబ్ అని, ఏ అంటే ఆఫ్ఘని అని, కే అంటే కాశ్మీర్ అని, ఎస్ అంటే సింధు అని, స్థాన్ అంటే బలూచిస్తాన్, ఇలా వివరణ ఇచ్చాడు. దీంతో ఇది అక్కడ ఉన్న అన్ని ప్రాంతాలకు కనెక్ట్ అయిపోయింది. ఆ విధంగా Pakisthan అనే దేశ భావన ముస్లిం మెజారిటీ ఉన్న north west India, east Bengal ప్రాంతాల్లో బలంగా పాకిపోయింది. ఈ భావజాలాన్ని mohammed Ali Jinnah ఎలా పీక్ స్థాయిలో తీసుకెళ్లాడో మనమంతా చదివాం. మొత్తానికి నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి Pakisthan అనే దేశం ప్రకటించాకే India కు స్వాతంత్ర్య ప్రకటన కూడా వచ్చింది. Pakisthan అలా ఏర్పడింది. దేశ విభజన గురించి మన మొట్టమొదటి ప్రెసిడెంట్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు రాసిన India డివైడెడ్, అలాగే లారీ కొలిన్స్ రాసిన ఫ్రీడమ్ అట్ మిడ్ నైట్ పుస్తకాల్లో చదవచ్చు. ఎన్నో సినిమాలు, సీరియల్స్ కూడా వచ్చాయి.
అయితే మనం ప్రధానంగా తెలుసుకోవాల్సింది ఏమంటే, ఈ దేశ విభజన అనంతరం జరిగిన అల్లర్లు, దాడుల్లో Balochistan, North West Province, West Punjab, Sindh, East Bengal ప్రాంతాల్లో దాదాపు ఇరవై లక్షల మంది చనిపోయారు. హిందువులు హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, సిక్కులు కూడా ఉన్నారు. అరవై ఐదు లక్షల మంది ముస్లిమ్స్ India నుంచి Pakisthan వెళ్ళిపోయారు. అలాగే నలభై ఏడు లక్షల మంది హిందువులు, సిక్కులు Pakisthan నుంచి India వలస వచ్చారు. ప్రపంచ మానవాళి చరిత్రలో అతి పెద్ద మైగ్రేషన్గా నిలిచిపోయింది. సో ఫ్రెండ్స్, విన్నారుగా Pakisthan అనే పేరు వెనుక చరిత్ర ఇది. మరో వీడియోలో ఇంకో సబ్జెక్టుతో మీ ముందుకు వస్తాను. ప్రస్తుతానికి మీ Kasipuram Prabhakar Reddy.